సూర్యాపేట సిటీకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Surya దేవాలయంలో ఉన్నాను. స్వప్నంలో కనిపించి ఇక్కడ దేవాలయం నిర్మించమని మన ఆదినారాయణుడే సాక్షాత్తు కలలో స్వప్నంలో కనిపించారని దానికోసమే ఈ దేవాలయం నిర్మాణం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప. నేను మీరామ్. అందరికీ నమస్తే. ఈ రోజు నేను Surya దేవాలయంలో ఉన్న Telangana రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటిది సూర్యాపేట సిటీకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Surya దేవాలయంలో ఉన్నాను. ఈరోజు మీకు ఈ Surya దేవాలయాన్ని చూపిస్తాను. మనకి Telangana ఆంధ్రాలో కలిపి ఆంధ్రాలో అరసవెల్లిలో ఉన్నటువంటి Surya దేవాలయం అయితే Telangana లో సూర్యాపేట జిల్లాకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ Surya దేవాలయం Telangana లో చాలా ప్రసిద్ధి చెందిన క్షేత్రం.
Surya దేవాలయాలు మనకు చాలా తక్కువగా కనిపిస్తాయి. Surya దేవాలయాలు ఆంధ్రాలో చూసుకున్నట్లయితే అరసవెల్లిలో, సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ మనం చూస్తున్న Surya దేవాలయం. ఈ రెండు Surya దేవాలయాలు Telugu రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచినటువంటి Surya దేవాలయాలు. ఇక్కడ ఎందుకు Surya దేవాలయం నిర్మించారు అనడానికి ఆ Surya భగవానుడు జ్యోతి స్వరూపంలో జనార్దన్ రెడ్డి గారికి ఈ ప్రదేశంలోనే దర్శనమివ్వడంతో ఆ ప్రదేశంలోనే Surya భగవాన్ని ప్రతిష్ఠించి చుట్టూ అతిపెద్ద ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ యజ్ఞ యాగాదులు చేసుకోవడానికి యాగశాల కూడా మనకి ఇక్కడ ఉంది. మన స్టార్టింగ్లో చూసినట్లయితే అద్భుతమైనటువంటి ప్రవేశ ద్వారంతో దేవాలయంలోకి స్వాగతం పలుకుతుంది. చుట్టూ కూడా అద్భుతమైన ప్రకృతి మధ్య ఎంతో అందంగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. దేవాలయాన్ని జనార్దన్ రెడ్డి గారు ఎన్నో పుణ్యక్షేత్రాలు సందర్శించి తన స్వప్నంలో కనిపించిన తర్వాత జ్యోతి రూపంలో ఆ స్వామివారి రూపం దర్శనం అయిన తర్వాత ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగి రెండు వేల పద్నాలుగు నుండి మొదలైన ఈ దేవాలయ నిర్మాణం రెండు వేల ఇరవైలో ప్రారంభమైంది. ఎన్నో కష్టాలు, ఎన్నో చికాకుల మధ్య ఆయన అన్నీ ఎదుర్కొని ఒంటరిగా ముందుకు వెళ్ళి తర్వాత దేవాలయ నిర్మాణం చేయడం. ఇక్కడ దేవాలయానికి సంబంధించిన మనకి స్థల పురాణం చాలా క్లియర్గా కనిపిస్తుంది. జనార్దన్ రెడ్డి గారికి ఎలా స్వప్నంలో స్వామివారి దర్శనం ఇచ్చారు, ఏ విధంగా దేవాలయ నిర్మాణం జరిగిందనేది ఇక్కడ స్థల పురాణం మొత్తం కూడా ఇచ్చారు. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నాయని జనార్దన్ రెడ్డి గారు ఇప్పుడైతే స్వర్గప్రాప్తి చెందారు. గర్భాలయంకు వెళ్లే ముందే గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి యొక్క రూపాలు మనకిక్కడ అద్భుతంగా దర్శనమిస్తాయి. ఇక్కడ గర్భాలయంలో స్వామివారు Surya భగవానుడు సతీ సమేతంగా దర్శనమిస్తారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా స్వామివారి యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే గర్భాలయంలో దర్శనమిస్తాయి. కాశీలో ఉన్నప్పటికీ కూడా గర్భాలయంలో ఉండవు, కానీ ఇక్కడ ఒకే గర్భాలయంలో Surya భగవానుడు సతీ సమేతంగా ద్వాదశ సూర్యనారాయణుడుగా ఈ దేవాలయంలో స్వామివారి యొక్క దర్శనం అద్భుతంగా జరుగుతుంది. ఆదివారం రోజున ఈ దేవాలయం పూర్తిగా భక్తులతో కిటకిటలాడుతుంది. అభిషేకాలతో, అర్చనలతో స్వామివారికి ఎన్నో మొక్కులు చెల్లించుకోవలసిన అందరూ కూడా స్వామివారిని ఆదివారం రోజు దర్శించుకోవడానికి తండోపతండాలుగా భక్తులు ఇక్కడికి వస్తారు. అన్నప్రాసన కార్యక్రమాలు కూడా ఈ దేవాలయంలో స్వామివారి సన్నిధిలో జరుపుకోవడానికి ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులు ఎంతో ఇష్టంగా స్వామివారిని దర్శించుకుని ఆ కార్యక్రమాలను ఇక్కడ చేసుకుంటారు. ఆరు సంవత్సరాల పైగా కష్టపడి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయాన్ని నిర్మించిన జనార్దన్ రెడ్డి గారు అయితే ప్రస్తుతం లేరు, ఆయన స్వర్గగతి చెందారు. అద్భుతమైన దేవాలయాన్ని అయితే నిర్మించారు భక్తుల కోసం. ఇక్కడ మనకి విఘ్నేశ్వర స్వామి దర్శనమిస్తారు. అలాగే ఆ మహాశివుని యొక్క శివలింగం కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. నవగ్రహాలు సతీ సమేతంగా, వాహన సమేతంగా నవగ్రహాలు ఇక్కడ మనకి పూర్తిగా దర్శనమిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా నవగ్రహాలు ఊరికే దర్శనమిస్తాయి, కానీ ఇక్కడ మాత్రం సతీ సమేతంగా, వాహన సమేతంగా నవగ్రహాల దర్శనం జరుగుతుంది. ఈ దేవాలయానికి సూర్యస్వామి నారాయణ క్షేత్రంలో అన్నదాన సత్రం కూడా ఉంది. స్వామివారి యొక్క దర్శనానికి భక్తులు వచ్చినప్పుడు అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహిస్తారు. ఇక్కడ భక్తులు కూడా ఇక్కడ మనం చూస్తే ఈ రోజున ఒక అన్నప్రాసన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని కూడా మీకు చూపిస్తాను. చూశారు కదా, ఎక్కడి నుంచో వచ్చి వీరు కూడా తమ బిడ్డకి అన్నప్రాసన కార్యక్రమాన్ని ఈ Surya భగవానుడి దేవాలయంలో నిర్వహించుకుంటున్నారు.
హాయ్ స్వామి, అమ్మా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పడుకుంటుంది. ఏం ఛానల్ మీది స్వామి?
RAM TV స్వామి. ఈ ఆలయంలో స్థల పురాణం ప్రకారం ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు అని ఆయనకి స్వప్నంలో కనిపించడం, ఆయన ఈ దారి వెంటనే దేవాలయాలకు వెళ్తూ వేరే దేవాలయానికి వెళ్తూ వస్తున్నప్పుడు రెండు సార్లు ఇక్కడ బైక్ ఆగిందని, తర్వాత రోజు ఆయనకి స్వప్నంలో కనిపించి ఆ Surya భగవానుడు దేవాలయం నిర్మించమంటే ఎక్కడ నిర్మించాలి, ఎలా నిర్మించాలనే ఆలోచనలో ఉండగానే మరలా ఇదే దారిలో ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు గొర్రెల కాపరి రూపంలో, గొర్రెల కాస్తున్న కాపరి రూపంలో ఆయనకి ఎదురయ్యి నాకు దేవాలయం ఎప్పుడు నిర్మిస్తున్నామని అడగ్గా ఆయన ఆశ్చర్యపోవటం, అంతలోనే తిరిగి అడుగుదాం అనుకునే లోపల ఆయన మాయమవటం, ఇటువైపుగా చూడగానే ఇక్కడ ఒక జ్యోతి స్వరూపం కనిపించడంతో ఆయన ఏమిటి ఇలా కనిపించింది అని ఆలోచిస్తూ ఇది నా వల్ల అవుతుందా, సాధ్యం అవుతుందా లేదని ఆలోచిస్తూనే అక్కడ జ్యోతి వెలిగిన దగ్గర ఆయన రోజు దీపారాధన కార్యక్రమం చేస్తూ నా వల్ల ఎంతవరకు అయితే అంతవరకు ప్రయత్నం చేస్తానో అంతా ఆయన ఆశీస్సులని చెప్పి ఈ దేవాలయాన్ని మొదలుపెట్టగా మొదట రెండు వేల పద్నాలుగులో ఇదంతా జరిగింది.
అప్పుడు ఈ గ్రామస్తులు చాలామంది కూడా, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏంటి ఈ కీకారణ్యంలో ఈయనకేమైనా పిచ్చా, ఇలా దీపం వెలిగిస్తున్నారని చాలామంది అనుకున్నారట. తర్వాత ఆయన ఒంటరిగా రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవైలో ఈ దేవాలయాన్ని పూర్తిగా ఓపెన్ చేయడం, అంటే పూర్తిగా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడైతే ఆయన లేరు, స్వర్గప్రాప్తి చెందారు. చెప్పండి సార్, ఫస్ట్ నమస్తే చెప్పండి.
ఏందండి?
ఫస్ట్ నమస్తే చెప్పండి భక్తులందరికీ,
ఉమ్. నమస్తే భక్తులందరికీ నమస్తే. జై సూర్యనారాయణ.
కొద్ది గట్టిగా చెప్పండి.
కాకలారపు జనార్దనుడనే ఆ, భక్తునికి ఆయన స్వప్నములో సూర్యనారాయణ స్వామి, ఆయన మొ- మొదటి నుంచి కూడా భక్తిపరుడే, ఆధ్యాత్మిక మనిషి, ఆ, భక్తి భావన ఉన్న మనిషి. ఆయన ఒక గుడి కాంచి కొమ్మాల కొడూరు కాంచి ఇటు సోలిపేటకు పోయే రోడ్లో పోతుంటే మధ్యాహ్నం ఒకసారి ఆయన బైక్ ఆగింది. ఏందమ్మా ఏంది నేను బైక్ ఆగిందని చూస్తాకనే మళ్ళా మళ్ళీ కిక్ గుర్తుగా ఆగింది. మళ్ళీ రెండోసారి కూడా అదే అదే ప్లేస్లో అదే ప్లేస్లో మళ్ళీ బైక్ ఆగుతానే ఏంది మళ్ళీ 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 కూడా ఇక్కడనే ఇదే ప్లేస్లో బైక్ ఆగిందని చూడగానే మళ్ళీ కిక్ కొట్టగానే వచ్చింది. మళ్ళీ తెల్లవారి ఆయనకు ఆ, రాత్రి ఆయన స్వామి కలలో వచ్చి, ఏదో నాకు కూడా గుడి కట్టాలి, ఏం చేయాలని. నాకు నేను మామూలు మనిషిని, నువ్వు నేను గుడి కడతా స్వామి అది అని. లేదు లేదు నీ వల్ల అవుతుంది, నీకు నీకు ఆ భక్తి భావన ఉన్నది, మంచి మంచి పే- మంచి మనసున్న మనిషి, నువ్వు భక్తి పరుడు కాబట్టి నీ వల్ల జరుగుద్ది అది అని అంటే అసలు ఏంది అనుకుని మళ్ళీ తెల్లారి ఆంచిపోతున్నాను. ఒక ఆయనకు ఎదురుగా ఒక గొర్రెల కాపరి రూపంలో వచ్చి నిలబడి, ఏం సంగతి నాకు మా గుడి కట్టవా అని అంటే, నేను గుడి కట్టేది ఏంది, నేను ఎక్కడ ఏం స్వామి ఏం కాదు అనుకుని ఇక్కడ చూడగానే అమ్మది ఆయన మాయమైనాడు కాపరి. ఇటు పక్క చూడగానే ఇక్కడ జ్యోతి రూపంలో వెలుగు వెలుగు చూపించిండు స్వామి. ఆహా, అట్లా ఇక్కడ నేను కట్టాలని అన్న ఉద్దేశంతో అనుకున్నాడు. అనుకుని అటు పోయి చూసుకున్నా పోయి మొద మొద చూసి జ్యోతి వెలిగించిండు. వెలిగించిన అందరు గట్లా ఏంది ఇక్కడ ఈ- ఈ గుట్టల ప్రాంతంలో అన్ని చెట్లు ఉన్నాయి, మన అ- అడవి ప్రాంతంలో ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ జ్యోతి వెలిగిస్తుండే సంగతి అంటే, సరే ఎందరో అయినా ఏమన్నా అనుకుని సరే నాకు అదే ఆ భక్తి ఆ దేవుడు చూపించిండు కాబట్టి సరే నా చేతనైనా కాదు చేస్తానన్న ఉద్దేశంతో ఆయన జ్యోతి వెలిగించుకుంటూ సరే ఆ రూపం ఆ- ఆ దానికి ఒక విలువ వచ్చినాడే నాకు దానికి విలువ కలుగుద్ది అనే ఉద్దేశం ఆ రూపంగా అట్లే రెండు వేల పద్నాలుగులో ఓపెన్ చేసి ఒక ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఇక్కడనే ఉండి ఒక మన రెండు వేల పద్నాలుగులో ప్ర- ప్రారంభించిండు. ఈ గుడి కడుతున్నారు. రెండు వేల ఇరవై ఇరవైలో ఓపెన్ చేసిండు. రెండు వేల ఓపెన్ చేసి అప్పటి నుంచి ఇక ప్రతి ఆదివారం మన సూర్యదేవుడు దేవుడు ప్రతి ఆదివారం ప్రజ మన భక్తులు ఎక్కువ వస్తారు. మిగతా మిగతా రోజులు కూడా భక్తులు వస్తుంటారు. కానీ ఆదివారం ఆదివారం మన సూర్యనారాయణ స్వామికి ఆదివారం ఇష్టమైన రోజు కాబట్టి ఎక్కువ భక్తులు వస్తుంటారు.
ఇష్టమైన రోజు.
అప్పటి నుంచి మంచిగానే మన Telangana లో ఇదే మన మన Surya దేవాలయం కాబట్టి మా జనం అందరికీ తెలిసిపోతుంది. ప్రతి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇప్పటిదాకా మంచిగానే జరుగుతుంది. మంచిగా భక్తులు వస్తున్నాయి. ఆ కోరుకున్న వారికి మన కొంగు బంగారం అయినట్టు మంచిగా జరుగుతుంది. భక్తులు అందరూ మన భక్తి శ్రద్ధలతో వచ్చి స్వామివారిని దర్శించుకొని పోతున్నారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.